హరే కృష్ణ మాతాజీ, మీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బో. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీల ప్రభుపాదికి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. హరే కృష్ణ. అలాగే వికలాంగులకి, వృద్ధులకి, అనాథలకి, గోవులకి సేవ నడుస్తూ ఉంటుంది ప్రతి నిత్యము. ఒక్క ఆకలిగొన్న తల్లికి మీ తరపున అన్నప్రసాద సేవ సహకరించినచో ఆమె ఆత్మ సంతృప్తి చెందినచో స్వయంగా శ్రీకృష్ణ భగవంతుడే స్వీకరించినట్టు. అలాగే గోవులకి సరే గోవులకి అన్నదానం నడుస్తూ ఉంటుంది. మీ సేవ చేసుకుంటూ చేసుకోవచ్చు, లేకపోతే లేదు తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ. అమ్మ తల్లి ఎంతో నీ పేరేంటమ్మా? హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ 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 హరే హరే. హరి బో. ప్రసాదం స్వీకరించి 3 రోజులు ప్రదక్షిణ చేసుకో అట్లా దేవుని చుట్టూ. నీ పేరమ్మా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. ప్రసాదం నీ బాబాయ్లకు ప్రసాదం తీసుకు ఇక్కడ ఉండండి, ప్రసాదాలు అందుతాయి. తల్లి ఒక్కసారి మీరుగా హరినామం పలకండి, జన్మధన్యమైపోతారా? నీ పేరేంటి నాన్న? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీల ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు నీ జన్మ ధన్యమైపోయింది ప్రభు. తెలుగు ప్రసాదం తీసుకో, 3 రాళ్ళు ప్రదర్శన చేసుకో. నీ పేరు చెప్పు, నీ పేరే?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పో, నువ్వు ప్రదర్శన చేసుకో, ప్రసాదం తీసుకో. రా రా మనోరమ్మ. నీ పేరేంటమ్మా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. ప్రసాదాలు స్వీకరించుకోమ్మా నువ్వు కానీ నువ్వు తల్లి పర్వాలేదమ్మా. జగన్నాథ్ చెవిలో ఓటర్ లిస్టులో మన పేరు ఎక్కించుకుంటామా? టెంపరవరీ 60 ఏళ్ళ దానికి జీవితాంతం ఉంటుందమ్మా హరినామం. ముక్తికి మార్గం తల్లి, నా తల్లి. ఇట్లా హరినామం అని చెప్పి హరినామం పలకమ్మా. అమ్మ తల్లి, హరే తల్లి ఒకసారి రండి. ఎలాగైతే మనం ఓటర్ లిస్టులో పేర్లు నమోదు చేసుకుంటామో కేవలం 60 ఏళ్ళకే ఆ ముక్తి మార్గమైన జగన్నాథుల చెవుల హరినామం పలికేది. స్నానాలు అక్కర్లేదు, రండి. హరే కృష్ణ చెప్పండి. రామ్మా, దిగండి పిల్లలు. బ్రష్ చేసిన చేయబడిన పర్వాలేదు, హరినామం పలికి ప్రసాదం స్వీకరించాలండి. మళ్ళా మళ్ళా మార్గం కాదు, ముక్తికి మార్గం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే. రాండి రాండి, మళ్ళా అవకాశాలు రావు జన్మలో. జగన్నాథుడు ఇప్పుడు వచ్చిన మళ్ళా రాడు. హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఒక్కసారి హరినామం పలికి జగన్నాథ ప్రసాద్ స్వీకరించిన తల్లి. ఎటు మళ్ళీ తీసుకోమ్మా, ఎటు పెట్టు. హరినామం చెప్పమ్మా, ఏం కాదు చెప్పింది. ఆ చెవులు చెప్పమ్మా, జన్మ ధన్యమైపోతుంది. ఎట్ట మీ పేరు చెప్పు తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చెప్పింది పలుకు తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీల ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడు చెవులు చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. హరే కృష్ణ. ప్రసాదాలు స్వీకరించండి. హరే కృష్ణ. నేను చెప్తాను, మీ పేరు చెప్పాలి ఆయనకు. పడు గట్టి చెప్పండి. పేరేంటి తల్లి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే.
హరి బోల్.
హరి ఓం.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జయ.
జయ.
శ్రీల ప్రభుపాదికి జై.
శ్రీరా రూపాతికి జై.
జై హనుమానికి.
జై హనుమాన్కి.
జై.
జై.
హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. హరే కృష్ణ. ప్రసాదాలు స్వీకరించండి. ప్రదర్శన చేసుకోండి 3 రోజులు వీలుంటే. రాండమ్మా, ఇట్రా ఇట్రా రమ్మా. నువ్వు చెప్పు ఒక్కసారి, నీ పేరేంటమ్మా? హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే, కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
హరి బోల్. 3 రోజులు ప్రదక్షిణ చేసుకొని ప్రసాదం స్వీకరించండి. ఇట్లా రామ, నువ్వు రా, ఇట్లా ఇద్దరు పలకండి ఒకేసారి. ఇది పట్టుకోండి మైక్, నువ్వు పట్టుకోమ్మా. నీ పేరేంటమ్మా?
వైష్ణవి.
నీ పేరమ్మా? గట్టి మైక్ దగ్గర రండి, ఇట్లా దగ్గర పెట్టుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ. గట్టి పలకాలి, పిల్లలు ఎంత మోగిపోవాలి అటనే. హరే కృష్ణ హరే కృష్ణ. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. 3 రోజులు ప్రదక్షిణ చేసుకొని దేవుని చుట్టూ తిరిగి దండ పెట్టుకొని ప్రసాదం చేసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ప్రసాదం ఇచ్చే ప్రసాదం తీసుకుని అమ్మా. ఎలా ప్రసాదం దేవుడి ముందు ఇచ్చిన పెద్దనా వీలుంటా. హరే కృష్ణ. ఎలా ఉండాలంటే స్వయంగా జగన్నాథుడు ఇచ్చినట్టే ఉండాలి ప్రసాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అమ్మ తల్లి, మీ పేరు చెప్పు, ఇటు తిరుగు. మీ పేరు? అక్కడ నిలబడమ్మా, ఇటు తిరుగు, నా కళ్ళు తిరుగు, నా కళ్ళు తిరుగమ్మా, నా కళ్ళు తిరుగు, నా కళ్ళు తిరుగమ్మా అంటున్నా. ఇటు.
నాకు తల్లి మీ పేరు చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై, జై హనుమాన్కి జై. హరే కృష్ణ మహామంత్ర జగన్నాథ్ చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. ప్రసాదాలు స్వీకరించు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. తల్లి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే. అక్కడే నేను బ్రహ్మదేవు తల్లి ఇలా మాట హరే కృష్ణ. పూరికి వెళ్ళి జగన్నాథుడు దర్శించిన, ఇక్కడ వచ్చి ఆ జగన్నాథుడు దర్శించిన సేమ్ ఫలితాలు, సేమ్ అనుభవాలు. హరే కృష్ణ. పూరి క్షేత్రం వెళ్ళి అక్కడ మీ పేరు మీద మహాప్రసాదాలు పంచితే 100 యజ్ఞాల ఫలితాలు. అదేవిధంగా ఈ పూరి జగన్నాథుడు తరపున మీరు కానీ మహాప్రసాదాలు మీ పేరు మీద పంచితే సేమ్ 100 యజ్ఞాలు ఫలితాలు శాస్త్రాల పరంగా. అదేవిధంగా వికలాంగులకి, వృద్ధులకి, అనాథులకి గోసేవ నిరంతరం నడుస్తూ ఉంటుంది. ఏదైనా మీరు సేవ చేసుకోవాలనుకుంటే సేవ చేసుకోవచ్చు. ఒక్కసారి హరినామం పలకండి తల్లి. పట్టుకో పట్టుకో తల్లి. మీ పేరు? పేరు పేరు గట్టి చెప్పు, ఇటు పెట్టు, ఆయనకి వినపడాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్. రా ప్రభు మీరు రండి, ఒకసారి హరినామ పలకండి. మీ యొక్క జన్మధన్యమైపోయింది తల్లి. ఉండు బాబా, ప్రసాదం చెప్పినాక ప్రసాదం. హరే కృష్ణ మా ప్రభు మీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్. హరే కృష్ణ. మహాప్రసాదాలు స్వీకరించండి, జగన్నాథ ప్రసాదం. అమ్మ తల్లి ఒక్కసారి హరి నామ పలికి ప్రసాదాలు స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ. అమ్మ నీ పేరు పేరు చెప్పమ్మా, పేరు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదే విధంగా ఈ హరినామం పలుకుతా ఉండు తల్లి, నీ జీవనం ముక్తి అయిపోద్ది. నీకు అంత పలకలేకపోయినా కృష్ణ రామ కృష్ణ రామ కృష్ణ రామ అనుకుంటే చాలు. ఈ వయసులో ఏం చేసుకోవాలి మనం? ఆ నామమే చేసుకుంటే నీకు ముక్తి మార్గం తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ, నీ పేరేందైనా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్. మీరు తీసుకోండి. హరే కృష్ణ, మీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్. అమ్మ తల్లి, నీ చెప్పమ్మా, పేరేంటి పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్. నువ్వు చెప్తున్నా, నీ పేరేంటి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరి బోల్. హరే కృష్ణ. నువ్వు చెప్పున్నా, ఒకసారి వినండి మీరు. రా, చెప్పు. చెప్పావా? చెప్పలేదు కదా. పేరు, నీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్. ప్రసాదాలు స్వీకరించండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అది 100 యజ్ఞాల ఫలితాలు అంత చేయాలని చేసుకోవచ్చు, లేకలేదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. వికలాంగులకి, వృద్ధులకి, అనాథులకి, గోసేవలకు ప్రతి నిత్యం ప్రసాద సేవ నడుస్తుంది. ఒక్క ఆకలిగొన్న తల్లికి అన్న ప్రసాద సేవకు మీరు సహకరిస్తే ఆ ఆకలిగొన్న తల్లి అన్నం తిన్నచో ఆత్మ సంతృష్టి చెందుతుంది. ఆ ఆత్మే పరమాత్మ.
హరే కృష్ణ. ఒక ఆకలి కొన్న తల్లికి మీ సేవ అందినచో స్వయంగా శ్రీకృష్ణ భగవంతుడే స్వీకరించినట్టు. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ. అసలు ఒకసారి హరినామం పలకండి. హరినామం పలికి ప్రసాదం స్వీకరించండి. దా. హరే కృష్ణ హరే కృష్ణ. రండి తల్లి, స్నానాలు అక్కర్లేదు, హరినామం కావాలి. ఎలాగైతే మన ఓటర్ లిస్టులో మన పేరు నమోదు చేసుకుంటామో అదేవిధంగా జగన్నాథ రిజిస్టర్లో మీ పేరు ఉండాలి. లేకపోతే అంతిమ సమయం ఉంటుంది. ఎవరికైనా 60, 70, ఆ తర్వాత నరకానికి పోవడం అవసరమా? ఆ లిస్టులో ముక్తికి మార్గం. ఆయన అయితే వెళ్ళిపోతాడు, మీరు మీ ఇష్టం అది, చెప్పడం మా వంతు. హరికృష్ణ ప్రభు, మీ పేరు? దగ్గర పెట్టు, దగ్గర. హరికృష్ణ రావటం సౌండ్. హరికృష్ణ ప్రభు, మీ పేరు? జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమాన్కి జై. హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది ప్రభుజీ. హరే కృష్ణ. ప్రసాదం స్వీకరించు. నిదానా నువ్వురా ఇక్కడ. నీ పేరేంటి? హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే, హరి బో.
రామ రామ.
ఇటానా నువ్వు చెప్పు. ఇటా నీ పేరేంటినా? హరే కృష్ణ. హరే కృష్ణ. సరే సరే, నీ అమ్మడు పలుకుతారు. ఇటమ్మా కొద్ది కిందకి. తల్లి మీ పేరు చెప్పండి సార్. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే, హరి బోల్.
రామ రామ హరే హరే.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.
జై జగన్నాథ్, శ్రీకృష్ణ. జై శ్రీరామ్.
జయ శ్రీలా ప్రభుపాదకి జై.
జయ శ్రీరామ్. ప్రభుపాదకి జై.
జై హనుమానికి జై.
జై హనుమాన్ కి జై.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. హరే కృష్ణ. ఒకసారి కథ చెప్తాను మా తల్లి, జగన్నాథ కథ ఏంటంటే అమ్మా, మన ఈయన పూరి క్షేత్రం జగన్నాథుడు తెలుసా మీకు? కృష్ణ భగవంతుడే జగన్నాథుడు. పూరి క్షేత్రంలో ఉంటాడు. సంవత్సరానికి ఒక్కసారి రథం బయటికి వస్తుంది. అప్పుడు మనం దర్శించి అక్కడ మహాప్రసాదాలు పంచితే 100 యజ్ఞాల ఫలితాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మన ఇంటి వద్దకు వచ్చి జగన్నాథ రథయాత్ర మీరు కానీ మీ పేరు మీద ఈ కాలనీలో ప్రసాదాలు పంచినతో సేమ్ 100 యజ్ఞాల ఫలితాలు. దానికి కేవలం పూలు ప్రసాదాలు మాత్రమే. ఒకవేళ చేయించుకోవాలంటే చేయించుకోండి, లేకపోతే లేదు. మీ పేరేంటి?
నా పేరు మదార్.
దగ్గర మైక్ అట్లా. జై శ్రీకృష్ణ.
జై కృష్ణ.
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది జయరామ్ భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే బోల్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై శ్రీకృష్ణ.
కృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీల ప్రభుపాదకి జై.
జై శ్రీరామ్ ప్రభుపాదకి జై.
జై హనుమాన్కి జై.
జై హనుమాన్కి జై.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుని చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది ప్రభుజీ. హరే కృష్ణ. ప్రసాదాలు స్వీకరించు. హరే కృష్ణ హరే కృష్ణ. జగన్నాథ ప్రసాదం స్వీకరించు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. आपका नाम क्या है?
समीर।
हाँ, एक बार जो हरे कृष्णा महामंत्र बोलता बोलना। जय श्री कृष्णा।
जय श्री कृष्ण।
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శివసాది గౌర భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి బోల్.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై శ్రీకృష్ణ.
జై శ్రీ కృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జయ శ్రీల ప్రభుపాదకి జై.
జయ శ్రీరామ్ ప్రభుపాదకి జై.
జై హనుమానికి జై.
జై హనుమానికి జై.
హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు నీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ.
ప్రసాదం స్వీకరించి ప్రసాదాలు బాబా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ. జగన్నాథ ఫలితం అనేది వినాలి. హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ. పూరికి వెళ్ళి జగన్నాథుడు దర్శించిన, మన ఇంటి వద్దకు వచ్చిన జగన్నాథుడు దర్శించిన సేమ్ ఫలితాలు, సేమ్ అనుభవాలు. పూరికి వెళ్ళి జగన్నాథ యాత్ర పాల్గొని మహాప్రసాదాలు పంచితే మీ పేరు మీద 100 యజ్ఞాల ఫలితాలు. అదేవిధంగా మీ పేరు మీద ఇక్కడ మీ మహాప్రసాద మీ కాలనీలో మీ పేరు మీద పంచితే సేమ్ 100 యజ్ఞాల ఫలితాలు. హరే కృష్ణ. అదేవిధంగా వికలాంగులకి, వృద్ధులకి, అనాథులకి, గోవులకి సేవ ప్రతి నిత్యం నడుస్తూ ఉంటాయి. హరే కృష్ణ. ఒక్క వృద్ధ తల్లికి సరిపడు మహాప్రసాదం మీ పేరు మీద పంచితే ఆమె ఆత్మ శాంతిస్తుంది. ఆమె ఆత్మే పరమాత్మ, అంటే శ్రీకృష్ణ భగవంతుడే సంతోషిస్తాడు. ఒకవేళ మీరు చేయాలనుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. ఇటు మైకి పెద్ద మైకి ఇటు. ప్రభుజీ మీ పేరు చెప్పరా ఒకసారి? పట్టుకో పట్టుకో.
సత్యనారాయణ.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే.
హరి బోల్
హరే బోల్.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ జయ శ్రీలా ప్రభుపాదికి ప్రభుపాదికి జై జై హనుమానికి జై హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడు చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది ప్రభుజీ.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ ప్రభుపాదికి జై, జై హనుమాన్కి జై.
హరే కృష్ణ. నువ్వు చెప్పినా నీ పేరు ఏంటి?
ఈ భాగ్యం నాకు లభించినందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను.
హరే కృష్ణ. చాలా సంతోషం, చాలా చాలా. ఉండి ఒక్క నిమిషం ఆగండి, చెప్తాను మీకు. నేను హరినామ కనుక కథ చెప్పాలి. నీ పేరు నానా? జై శ్రీకృష్ణ, చైతన్య ప్రభు,
జై కృష్ణ, ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే
హరి బోల్.
హరే బోల్.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై, జై హనుమానికి
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ జై హనుమానికి
జై. హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ. నువ్వు తీసుకున్నాను మైక్. నీ పేరేంటి?
యశ్వంత్.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి బోల్.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై, జై హనుమానికి జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ ప్రభుపాదికి జై, జై హనుమాన్కి జై.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు నీ యొక్క జన్మ ధన్యమైపోయింది. అదే నువ్వు చెప్తురా అమ్మా తల్లిరా. మీ పేరేంటమ్మా?
లాస్య.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే హరి బోల్.
రామ రామ హరే
నీ పేరు చెప్తావా? హరే కృష్ణ హరే కృష్ణ చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ. సరే నా ఇట్లా నువ్వు చెప్పు. నీ పేరేంటి?
చరణ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
తల్లి ఒకసారి హరినామం పలుకుతావా తల్లి? రా. హరే కృష్ణ హరే కృష్ణ. చేసుకో. హరే.
హరే కృష్ణ.
మీ పేరు చెప్పు, పేరు.
సుశీల.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ
హరి బోల్. హరే కృష్ణ హరే కృష్ణ. ఒకసారి ప్రభు వినండి ప్రభుజీ.